భారతీయ జనతా పార్టీ దేశంలో ఒక బలమైన పార్టీగా మూడు సార్లు మీరు ఆశీర్వదించి మోడీ గారిని ప్రధానమంత్రి చేశారు. కాబట్టి ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జయంతి సందర్భంగా ఆయనకు చావు అనుమానం, ఆయన ప్రయాణం చేస్తుంటాడు. అంత పెద్ద మనిషి, ఈ పార్టీకి గొప్ప మనిషి, రైళ్ళ మామూలు జనం పోయే దాంట్లో కూర్చొని పోతుంటాడు. బీహార్లో మొగల్ సరాయ్, బీహార్ ఉత్తరప్రదేశ్ బార్డర్ మొగల్ సరాయ్ రైల్వే స్టేషన్ల రైళ్ళ బోగిల చనిపోయి కింద పడి శవం గుర్తుపట్టలేరు ఎవరు. బనీన్ వేసుకొని ఇంత దోతి కట్టుకొని పడుకున్నట్టుగా ఉన్నాడు. కాబట్టి ఆ రకంగా ఇప్పటికి కూడా వారి యొక్క చావు అనుమానించుకోలేదు. కాబట్టి ఈరోజు అందరూ కూడా నివాళులు అర్పిస్తున్నాం అంటే ఒక గొప్ప మహనీయునికి మనం నివాళులు అర్పిస్తున్నాం. మీరు ఎవరికైనా చూసింటారు, ఆయన ఫోటో చూసింటారు ఎప్పుడైనా మీరు? మేమంటే చూస్తూ ఉంటాం, మీరు ఎవరు చూడలే. కాబట్టి ఒక మహానుభావుని మనం ఈరోజు స్మరించుకోవడం అవుతుందో. మరి ముఖ్యంగా తాటిపాముల గ్రామస్తులకు నేను హృదయపూర్వకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలుపుతున్నా, శుభాకాంక్షలు చెప్తున్నా.
విష్ణు మాట్లాడుతాను, మాట్లాడు. విష్ణు మాట్లాడు, మాట్లాడు కదా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. విష్ణు చెప్తాను. హాయ్.